చరిత్రను చెబుతాము వినండి. చిన్న చిన్న పిల్లలము మేమేనండి. యోసేపు చరిత్రను చెబుతాము వినండి. అన్నలు పగబట్టి చంపాలని చూసిన దేవుడే తోడుండి ఐగుప్తుకు పంపెనే. అన్నలు పగబట్టి చంపాలని చూసిన దేవుడే తోడుండి ఐగుప్తుకు పంపెనే. యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని బహుగా దీవించెను మన యేసు ప్రభు. యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని బహుగా దీవించెను మన యేసు ప్రభు. చిన్న చిన్న పిల్లలము మేమేనండి. యోసేపు చరిత్రను చెబుతాము వినండి. గట్టిగా. చిన్న చిన్న పిల్లలము మేమేనండి. యోసేపు చరిత్రను చెబుతాము వినండి.
వచ్చిందా పిల్లలు? నచ్చిందా పిల్లలు?
అన్నయ్య.
పిల్లలు అంటే అసలు తట్టుకోలేని మదానందం. ఆహా. అది మాటల్లో వర్ణించలేము, రాతల్లో చూపించలేము, అవ్యక్తం, అనిర్వచనీయం.
వర్ణించలేము. వర్ణించలేము. అనిర్వచనీయం.
అలాంటి ఆనందం.
ఆనందం.
ఒక్కసారి చివరిసారి.
ఆహా.
మరొకసారి పాడతామన్నా.
అది రెండో వచనం.
రెండో వచనం అదేనన్నా.
ఓహో, లెసన్ అయిన తర్వాత.
లెసన్ అయిన తర్వాత వెంటనే మనం మళ్ళీ రంగంలో దిగుదాం.
ఆహా.
రైట్.
ఓకే.
మళ్ళీ పిల్లలు మొట్టమొదటి నుండి మొదటి వచనం వరకు సంపూర్తిగా పాడండి.
రెడీ.
రైట్. విడదరు కానీ కంగారు పడకూడదు. వెంటనే మంచి
బాగా ఆడపిల్లల వాయిస్ రావాలి పైకి. మగపిల్లలు కూడా గట్టిగా పాడాలి. ఆంటీలు కూడా బాగా పాడాలి. ఎంజాయ్ చేస్తున్నారు కానీ ఆ ఆంటీ వాళ్ళు కూడా పాడితే, లేచి నిలబడి యాక్షన్ చేస్తే మా నిస్సీ బృందం హ్యాపీ ఫీల్ అవుతారు.
అదే. అసలు ఆంటీ వాళ్ళు అది
అసలు తట్టుకోలేకపోతున్నారు ఆనందాన్ని. వాళ్ళు కూడా యాక్షన్ చేస్తారా? వామ్మో. అయితే ఆ రీతిగా.
ఆ రీతిగా. ఆంటీ వాళ్ళు కూడా.
ఆహా.
ఇందులో కలవబోతున్నారు.
చిన్న చిన్న పిల్లలము మేమేనండి. యోసేపు చరిత్రను చెబుతాము వినండి. చిన్న చిన్న పిల్లలము మేమేనండి. యోసేపు చరిత్రను చెబుతాము వినండి. అన్నలు పగబట్టి చంపాలని చూసిన దేవుడే తోడుండి ఐగుప్తుకు పంపెనే. అన్నలు పగబట్టి చంపాలని చూసిన దేవుడే తోడుండి ఐగుప్తుకు పంపెనే. యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని బహుగా దీవించెను మన యేసు ప్రభువు. యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని బహుగా దీవించెను మన యేసు ప్రభువు. చిన్న చిన్న పిల్లలము మేమేనండి, యోసేపు చరిత్రను చెబుతాము వినండి. చిన్న చిన్న పిల్లలము మేమేనండి, యోసేపు చరిత్రను చెబుతాము వినండి.
ఆ విధంగా యోసేపు చరిత్ర ఈ సమయానికి ముగించబడింది నాయన.
ఓకే.